అక్రమ నిర్మాణాల పట్ల, అక్రమ భవంతుల కట్టడాల పట్ల తెలంగాణ ప్రభుత్వం హైడ్రా పేరుతో తీసుకుంటున్న చర్యలు కానీ, కూల్చివేతల పట్ల కానీ ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఘాటుగా స్పందించిన సందర్భం కనిపిస్తోంది. హైడ్రా తీసుకుంటున్న చర్యలను ఆయన ప్రశంసించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి చాలా అద్భుతంగా రాష్ట్రాన్ని పాలిస్తున్నారు, పరిపాలిస్తున్నారు, మంచి నిర్ణయాలు తీసుకుంటున్నారు అనే అంశాన్ని కూడా ఆయన చెప్పకనే చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితం అమరావతిలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అక్రమ నిర్మాణాల కూల్చివేతలు, హైడ్రా పనితీరు, అట్లాగే ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో నిర్మించిన నిర్మాణాలు ఎంతవరకు సురక్షితం, అవి వాటిని కూల్చడం ఎంతవరకు సమంజసం అనే అంశాన్ని ఆయన ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. ఓవరాల్గా అయితే గతంలో తాను ఈ బఫర్ జోన్లో నిర్మించిన భవంతుల పరిస్థితి ఏంటి అని ఆలోచించేవాడినని, ఇప్పుడు వాటిని కూల్చివేయడం ఆమోదయోగ్యమే అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ స్వయ స్వయంగా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుందంటే ఆయన తెలంగాణ ప్రభుత్వానికి ఆయన అభినందనలు తెలుపుతున్న పరిస్థితి, మంచి టాస్క్ తీసుకున్నారు అని ఒక ప్రోత్సహించే పరిస్థితి, ఒక ఉత్సాహాన్ని ఇచ్చే పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి కట్టడాల పట్ల తాము సమాలోచన జరుపుతాము, ఏం చేయాలి, ఇలాంటి ఎఫ్టీఎల్లో కానీ బఫర్ జోన్లో కానీ ఉన్న నిర్మాణాలని ఏం చేయాలి అనే అంశం పట్ల ఒక కార్యాచరణ రూపొందించుకుంటాం అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కూడా చాలా వరకు చెరువులను ఆక్రమించుకున్నారు. అట్లాగే ఎఫ్టీఎల్ ప్రాంతం, బఫర్ జోన్లలో కూడా అక్రమ నిర్మాణాలు ఉన్నాయి. వీటిని ఏం చేయాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశం పట్ల తెలంగాణ రాష్ట్రం అవలంబిస్తున్న విధానాలను ఆదర్శంగా తీసుకొని ముందుకు వెళ్తాం అనే కోణంలో ఆయన ఈరోజు ప్రెస్కి అడ్రస్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి చూసుకుంటే తెలంగాణ ప్రభుత్వం హైడ్రా పేరుతో చేస్తున్న చర్యలు కానీ, అక్రమ నిర్మాణాల కూల్చివేతలు కానీ ఇవన్నీ కూడా ప్రశంసనీయం అనే అంశాన్ని పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చారు. ఇది చాలా వరకు కూడా ఒక మంచి పని, మంచి కార్యక్రమం అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఇక ప్రశంసల జల్లు కురిపిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. దీన్ని ఆదర్శంగా తీసుకొని ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక కార్యాచరణ రూపొందిస్తాము అనే అంశాన్ని కూడా పవన్ కళ్యాణ్ స్పష్టం చేస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.